सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాలా ముఖ్యమైనటువంటి అంశాల గురించి మాట్లాడుకోబోతూ ఉన్నామండి. వరలక్ష్మీ వ్రతానికి సంబంధించి ప్రతి సంవత్సరము చెబుతూనే ఉంటాను నేను. ప్రతి సంవత్సరము కూడా జనాన్ని మళ్ళీ మళ్ళీ చైతన్యపరుస్తూనే ఉంటాను. ఎందుకు అనంటే కొత్త వాళ్ళు చేరుకుని ఉంటారు మన ఈ యొక్క హిందూ ధర్మక్షేత్రం కుటుంబంలో, పాత వాళ్ళు కూడా మర్చిపోతూ ఉంటారు. అందువల్ల మళ్ళీ మళ్ళీ చెప్పిన విషయాలే చెప్పను, కాకపోతే కొత్తగా మంచి మంచి అంశాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మొట్టమొదట ఈసారి అందరికీ వచ్చినటువంటి సందేహం ఏమిటంటేనండి, varalakshmi vratam ఎప్పుడు అని. ఎందుకు అనంటే ఈసారి శుక్రవారాల అంశంలో కొంత ప్రత్యేకత ఉన్నది. శుక్రవారంతోనే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అందువల్ల varalakshmi vratam ఈసారి కొంచెం కొంతమందిలో గందరగోళాన్ని ఆ యొక్క తేదీ రేకెత్తించింది అని చెప్పడంలో సందేహం లేదు. చాలామందికి తెలిసినటువంటి అంశం ఏమిటి, ప్రజల్లో ఉన్నదేమిటి, varalakshmi vratam శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం చేసుకోవాలి అని. నిజానికి అది కాదండి, శాస్త్రంలో అది లేదు, పురాణంలో అది లేదు. పార్వతీదేవికి పరమేశ్వరుడు అలా చెప్పలేదు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడే చేసుకోవాలి అని ఉంది. రెండో శుక్రవారం అనేది వదిలేయండి, మర్చిపోండి. పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం చేసుకోవాలి అనేది గట్టిగా దృష్టిలో పెట్టుకోండి. ఈసారి ఏమైంది అని అంటే కనుక పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శ్రావణ శుక్రవారం మూడో శుక్రవారం అయింది శ్రావణ మాసంలో. అందువల్ల మూడో శుక్రవారం చేయాలా రెండో శుక్రవారం చేయాలా అని చాలామందిలో సందేహం. అందువల్ల పౌర్ణమికి ముందు ఈసారి మూడవ శుక్రవారం వచ్చింది కాబట్టి మూడో శుక్రవారమే చేసుకోవాలి. సహజంగా ఇలా జరగడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. రెండో శుక్రవారమే పౌర్ణమికి ముందు వస్తుంది, అందులో తప్పు లేదు. అప్పుడప్పుడు ఈ విధంగా అరుదుగా కూడా జరుగుతూ ఉంటుంది. మూడో శుక్రవారం కూడా పౌర్ణమికి ముందు వస్తుంది. కావున పౌర్ణమి ముందు శుక్రవారం చేసుకోవాలి అనే గుర్తుంచుకోండి తప్ప రెండో శుక్రవారం అనేది మనస్సులో ఉండి తీసేయండి. మనందరికీ తెలుసు ఈ varalakshmi vratam గురించి లోకానికి ఎలా తెలిసింది అని అంటే కనుక పార్వతీదేవి అడుగగా పరమేశ్వరుడు చెప్పాడు. ఎంత అద్భుతమైనటువంటి అంశమో చూడండి. లక్ష్మీదేవి గురించి అంటే మహావిష్ణువు భార్య అయినటువంటి లక్ష్మీదేవి గురించి పార్వతీదేవికి పరమశివుడు చెప్పాడు అని అంటేనే అర్థం కావటం లేదా? సనాతన ధర్మంలో శివకేశవ భేదం లేదు, మనం చూపించకూడదు అని. ఆవిడ మహావిష్ణువు భార్య, ఆ వ్రతం నేనెందుకు చెప్పాలి అని శివుడు అనుకోలేదండి. అలాంటివి దేవతల్లో అసలు ఉండవు. అలాగే పార్వతీదేవి కూడా లక్ష్మీదేవి గురించి నాకు చెబుతాడాయన అని చెప్పేసి ఆవిడేం బాధపడలేదు.
అద్భుతమైనటువంటి ఐక్యత, శైవ వైష్ణవ ఐక్యత. శైవ అంటే శైవ మతస్థులను కాదు, వైష్ణవ అంటే వైష్ణవ మతస్థులు అని అక్కడ ఉద్దేశం కాదు. శైవ అంటే శివుణ్ణి పూజించేవాళ్ళు, వైష్ణవ అంటే విష్ణువుని పూజించేవాళ్ళు. కావున ఈ రెండు వర్గాల్లోనూ ఐక్యత ఉండాలి అని కూడా మనకు varalakshmi vratam బోధిస్తూ ఉన్నది. సరే, ఇక పరమశివుడు పార్వతీదేవికి చెప్పినటువంటిది ఏమిటి అని అంటే కనుక చాలా స్పష్టంగా సర్వ సంపత్ప్రదం శీఘ్రం పుత్రపౌత్ర ప్రవర్ధనం varalakshmi vratam నామ వ్రతమస్తి మనోహరం అని చెప్పి శుక్లే శ్రావణికే మాసే పూర్ణిమోపాంత్య భార్గవే యదాతు నారీ వర్తేత వ్రతే తస్యాః ఫలం శృణు స్పష్టంగా ఆయన చెప్పడం జరిగిందండి. అంటే శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు చేయాల్సినటువంటి ఈ వ్రతం యొక్క ఫలం విను అని చెప్పి, ఆ తర్వాత కథలో చారుమతి అని ఒక ఆవిడ ఉంది కదండి. ఆ చారుమతి అనేటటువంటి మహిళకు సాక్షాత్తుగా వరలక్ష్మీదేవి కలలో కనిపించి చెప్పినటువంటి శ్లోకం కూడా ఒక్కసారి మనం చూద్దాం. తస్యాః ప్రసన్న చిత్తాయాః లక్ష్మీ స్వప్నగతా తదా ఏహి కళ్యాణి భద్రంతే వరలక్ష్మీ సమాగత కలలోకి వచ్చింది. నభో మాసే పూర్ణిమాయాన్నాతిక్రాంతే భృగోర్దినే మత్పూజా తత్ర కర్తవ్య వరం దాస్యామి కాంక్షితం. స్పష్టంగా ఉంది. నభో మాసము అంటే కనుక శ్రావణ మాసం అని అర్థం. నభో మాసే పూర్ణిమాయాం నాతిక్రాంతే భృగోర్దినే, పౌర్ణమి దాటకుండా అంటే పౌర్ణమికి ముందు అని అర్థం. పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి భృగోర్దినే అంటే భృగువాసరం శుక్రవారం. మత్పూజా తత్ర కర్తవ్య, నా పూజ ఆ రోజు చేయాలి, మీరు కోరినటువంటి వరాలను ఇస్తానని చెప్పిందండి. కావున పౌర్ణమికి ముందు శుక్రవారమే చేయాలి అని మనకు స్పష్టంగా అర్థమైపోతూ ఉన్నది. ఈసారి పౌర్ణమికి ముందు శుక్రవారము అని అంటే కనుక ఆగస్టు ఎనిమిదవ తేదీ వచ్చింది, దృష్టిలో పెట్టుకోండి. మొదటి శుక్రవారం ఏమో ఇరవై ఐదవ తేదీ, రెండో శుక్రవారం ఏమో ఒకటవ తేదీ ఆగస్టు, మూడవ శుక్రవారం ఏమో ఎనిమిదవ తేదీ ఆగస్టు వచ్చింది. ఆ రోజే చేసుకోవాలి అని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉన్నదండి. ఇక్కడ వరలక్ష్మీ వ్రతంలో నాకు బాగా నచ్చినటువంటి ఒక అంశం మీకు చెబుతానండి. చాలామంది సనాతన ధర్మంలోనూ భారతదేశంలోనూ హిందుత్వంలో ఆడవాళ్లను అణగదొక్కేశారు, అస్సలు చదువుకోనివ్వలేదు అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉంటారు చూసారా. మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు అని కూడా చెబుతూ ఉంటారు. అబద్ధం అండి అది. అలా అయితే మరి శంకరాచార్యుల వారు, మండన మిశ్రుడు వీళ్ల మధ్య న్యాయ నిర్ణేతగా వ్యవహరించినటువంటి మహాశాస్త్రవేత్త అయినటువంటి ఉభయ భారతి ఎవరు? ఏ అక్షరం ముక్క రాకుండా అంత మహా విద్వాంసుల మధ్య ఆవిడ న్యాయమూర్తిగా ఎలా ఉంటుందండి? ఆలోచించక్కర్లేదా, బుర్రండొక్కర్లేదా మనకి? కావున ఉభయ భారతి మహావిద్వాంసురాలు చరిత్రలో మనం చూస్తే కనుక.
ఇందులో వరలక్ష్మీ వ్రతంలో కూడా మీరు చూడండి ఒకసారి, చారుమతి గురించి చెబుతూ చాలా అద్భుతంగా కుండినము అనేటటువంటి ఒక పట్టణం ఉన్నది అని చెప్పేసి చెబుతూ ఉన్నాడండి పరమేశ్వరుడు. ఆ యొక్క పట్టణంలో అత్తమామలకు శుశ్రూష చేస్తూ భర్త యందు అనురాగాన్ని కలిగి సున్నితంగా మాట్లాడుతూ అద్భుతమైనటువంటి ఒక అమ్మాయి, గొప్ప మహాపతివ్రత ఒక అమ్మాయి ఉన్నది. ఆ అమ్మాయి పేరు చారుమతి అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఇందులో పరమశివుడు చెబుతున్నాడు, ఆమె అన్ని శాస్త్రములను చదివినది అని చెప్పారు. చూడండి, అన్ని శాస్త్రములను చదివినది, ఎల్లప్పుడూ ఇంపుగా మాట్లాడున్నది అని చెబుతూ ఉన్నారు. కళావతి సా విదుషి సతతం మంజుభాషిణి అని చారుమతి గురించి చెప్పాడండి పరమశివుడు. కళావతి సా విదుషి, విదుషి అంటే మన భాషలో చెప్పాలి అని అంటే కనుక విద్వాంసురాలు, మహావిద్వాంసురాలు అని అర్థం. ఎవరిని పడితే వాళ్ళని విదుషి అనరు. విద్వాంసుడు అని ఏ విధంగా అయితే మగవాళ్ళను అంటారో ఆడవాళ్లలో పాండిత్యం ఉంటే విదుషి అంటారు. విదుషి అని చెప్పారు. విదుషి అని పరమశివుడు చారుమతిని అంటూ ఉన్నాడు. మరి చదవనివ్వకపోతే, చదువు రాకపోతే ఈవిడ విదుషి ఎలా అవుతుందండి? కావున ఆడవాళ్లను చదవనివ్వలేదు, ఆడవాళ్లను వంటింటి కుందేళ్లను చేశారు అని చెప్తున్నది పచ్చి అబద్ధం, అందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. సరే, ఇక varalakshmi vratam ఏ విధంగా చేసుకోవాలి అని అంటే కనుక మన వాళ్ళు ఈ మధ్య రకరకాల హంగులు, రకరకాల ఆర్భాటాలు మొదలెట్టారు. ఇవేమీ అక్కర్లేదు. ఆ రోజు చేయవలసింది ఏమిటి అని అంటే కనుక చక్కగా ఉదయాన్నే స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత కొత్త బట్టలు, మంగళకరమైనటువంటి బట్టలు, మంగళకరమైనటువంటి అలంకరణ ఆడవారు చేసుకోవాలి. చేసుకున్న తరువాత కలశలో బియ్యం పోసి, సాధారణంగా మనం పెట్టేటటువంటి మామిడి కొమ్మల స్థానంలో మామిడి కొమ్మలు కూడా ఉంటే ఉండొచ్చు, కానీ ముఖ్యంగా మర్రి ఇగుళ్ళు అని చెప్పడం జరిగిందండి. అంటే మర్రి చిగుళ్ళు పెట్టుకోవాలి, చాలా ముఖ్యంగా మర్రి కొమ్మలు పెట్టుకోవాలి కలశంలో. దాని మీద కొబ్బరికాయను పెట్టి ఆ కలశ లోపలికి వరలక్ష్మి అమ్మవారిని మనం ఆవాహన చేసుకోవాలి. భాగ్యోదయేన సంప్రాప్తే వరలక్ష్మి దినే తథా స్త్రియః ప్రసన్న హృదయాః నిర్మలాశ్చిత్రవాససః నూతనైస్తండులైః పూర్ణే కుంభే వటపల్లవైశ్చ అన్నారండి. ఒక కుంభం అంటే మనం చెప్పుకున్నట్లుగా కలశ, రాగి, ఇత్తడి, వెండి, మనకు ఏది శక్తి ఉంటే అది చక్కగా ఆ విధమైనటువంటి కలశలో బియ్యం పోసుకోవాలి. వటపల్లవములు అనంటే కనుక మర్రి చిగుళ్ళు, వాటితో మనం కలశను తయారు చేసుకోవాలి, కొబ్బరికాయ పెట్టుకోవాలి. ఆ తర్వాత పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా మొదలైనటువంటి శ్లోకాలతో అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అంటే షోడశోపచార పూజలో భాగంగా భక్ష్య భోజ్యాలు అవన్నీ పరంపరగా ఇంట్లో ఏవస్తున్నాయో అవన్నీ కూడా నైవేద్యాలు చేసుకోండి. నెయ్యి వాడండి బాగాను, నూనె ఎక్కువ వాడి నెయ్యి తగ్గించద్దు, నెయ్యి ఎక్కువగా వాడాలి. సాధారణంగా అన్ని నెయ్యితోనే చేసుకోమనుంది శాస్త్రంలో. సరే, నెయ్యి ఎక్కువగా వాడే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత వాయనం ఇవ్వడం, దోరం కట్టుకోవడం ఉంది చూసారా, ముఖ్యంగా కుడి చేతికి కట్టుకోవాలి అని మనందరికీ తెలుసు. ఆ విధంగా పాటించాలి varalakshmi vratam చేసుకున్న వాళ్ళు. ఆ తర్వాత వాయనాలు ఇచ్చుకోవడం. వాయనం అవకాశం ఉంటే కనుక వేద విద్వాంసుడైనటువంటి బ్రాహ్మణుడికి ఇమ్మని ఉందండి. ఆ విధంగా వేద విద్వాంసుడైనటువంటి బ్రాహ్మణుడికి వాయనం ఇచ్చుకోండి, సువాసినులకు ఇచ్చుకోండి. సువాసినులకు ఇచ్చుకున్న తర్వాత అయినా సరే పండితుడికి వాయనం ఇచ్చుకోమని ఇందులో మనకు పురాణంలో స్పష్టంగా చెప్పబడుతూ ఉన్నది. హవిష్యం సఘృతం చైవ వరలక్ష్మ్యై న్యవేదయన్ గంధాదిభిరలంకృత్య సుశీలం వృద్ధ భూసురం అన్నారు. భూసురులు అనంటే కనుక బ్రాహ్మణులు, వేదాధ్యయనం చేసినటువంటి బ్రాహ్మణులకు భూసురులు అని పేరు. భూలోకంలో తిరిగే దేవతలు అని అర్థం. ఎందుకు? వీళ్ళు చిన్నప్పటి నుండి కూడా త్యాగమయమైనటువంటి జీవితాన్ని గడుపుతూ వేదాధ్యయనం చేసి ఆచారాలు పాటిస్తూ జపతపాలు ఆచరిస్తూ ఉంటారు కాబట్టి అలాంటి భూసురుడికి వాయనం ఇచ్చుకోమన్నారు. వృద్ధ భూసురుడు అంటే పెద్ద ఆయన అయితే మేలు అని కూడా స్పష్టంగా చెబుతూ తస్మై దత్వా వాయనంచ ద్వాదశాపోప సంయుతం, పన్నెండు మీరేవి చేసుకుంటే అవి అపూపాలు, అప్పాలు వంటివి పన్నెండు ఆయనకు వాయనం ఇచ్చుకోవాలి. ఆ తర్వాత సువాసనలకు కూడా చక్కగా వాయనం ఇచ్చుకోండి. మిగిలినవన్నీ కూడా మీకు తెలిసినటువంటివే. ఈ విధంగా వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించుకోండి. అనవసరమైనటువంటి రూపులని అవని ఇవని అనవసరమైనటువంటి హంగులకు పోకండి. ముఖ్యంగా భక్తి ముఖ్యమని దృష్టిలో పెట్టుకోండి. ఆచారం ముఖ్యం, శుచిగా ఉండడం ముఖ్యం. కొత్త బట్టలు కట్టుకోవాలి, కొత్త బట్టలు కొనుక్కోండి. బంగారు కాసు కూడా శక్తి ఉన్నవాళ్ళు తీసుకోండి. బంగారు కాసు ఉండాల్సిందే అనుకోకండి దయచేసి. అలా అమ్మవారు ఎప్పుడూ చెప్పదు. భర్తల పాపం చాలా కష్టపడుతూ ఉంటారు చాలామంది, బంగారు కాసు ఉండాల్సిందే అని చెప్పేసి పేచీ పెడితే. ఉన్నవాళ్ళు ఎలాగో కొంటారు, అడగకుండానే కొంటారు. లేని వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి? కష్టమైన వాళ్ళు అప్పైనా చేసి బంగారు కాసు కొనాల్సిందే, తప్పండి ఇలాంటివి. భక్తి ముఖ్యమని దృష్టిలో పెట్టుకోండి. అప్పు చేయకుండా బంగారు కాసు కొనగలిగేటటువంటి స్తోమతనిమ్మని అమ్మవారిని ప్రార్థించండి. ఆ రోజున ఇల్లంతా కూడా మామిడి తోరణాలు, ఇదంతా కూడా మీకు తెలిసినటువంటిదే. అందుకని ముఖ్యమైనవే నేను చెప్పాను. ఇంకా మీకు సందేహాలుంటే తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వస్తి.